వాళ్ళ బలిపీఠం పడుతుంది అక్కడ.
అది మర్చిపోయాం పడుకో.
ప్రభుకి వందనాలండి, అయ్యగారికి అమ్మగారికి వందనాలు. మరి నేను చాలా బాధపడ్డానండి.
అదే బాబా.
మొన్న అప్పుడే నెల అయింది. మరి డాడీ గారు అమ్మగారు వచ్చి ప్రార్థన చేశారు. కానీ లేగలేని పరిస్థితిలో, స్నానం చేయలేనంత పరిస్థితిలో కూడా ఉన్నాను అప్పుడు. మరి ఇద్దరు వచ్చి ప్రార్థన చేశాక నాకు కొంచెం బాగుందండి. తర్వాత మళ్ళీ వద్దాం అనుకున్నాను, ఓ రోజు వచ్చి వెళ్ళిపోయాను. కానీ అయ్యగారు అమ్మగారు ప్రార్థన చేస్తున్నారు. నేను ఎలాగ ఉన్నానంటే మరి అయ్యగారు అమ్మగారు ప్రార్థన అండి. మరి మరి చాలా మరి నేను ఇలా లేచి తిరుగుతున్నానంటే ప్రార్థన అండి.
ఆ రోజు మరణవాసన వచ్చింది.
మరి అలా రాకపోతే నేను చనిపోదునండి.
నిజం.
మరి నా దగ్గర చాలా మరి ఏంటంటే స్నానం చేయక పిల్లలు నాకు చేసుకొనక స్నానం చేస్తా కూడా ఓపిక లేదండి. నేను అంత అలాగ అయిపోయాను. అయ్యగారు అమ్మగారు నా దగ్గర ఇలాంటి వాసన వచ్చేస్తుంది, ఎలాగో చేస్తారో ప్రార్థనని కూడా నేను చాలా బాధపడ్డానండి. మరి ఆ టైంలో ప్రార్థన చేశారండి. మరి ప్రభు వారితో ఉండి నన్ను లేవనెత్తారు. నేను ఎలాగున్నానంటే అయ్యగారు అమ్మగారు ప్రార్థన అండి. మరి అగ్ని మరి నన్ను దహించిందండి. మరి ఇంకా నేను బాగుండేలాగా, మా కుటుంబం బాగుండేలాగా అందరినీ ప్రార్థనలో పెట్టమని కోరుకుంటున్నానండి.
దేవుడి సాక్ష్యం దీవించిన కాక.
ఆమేన్.
చూడండి, ఆ పక్కనే ఒకళ్ళు ఇళ్ళలోకి ఇంట్లోకి దిగారంటే ఆడికెళ్ళి ఆ ఆవిడ పేరు ఆవిడ పేరు పద్మావతి గారు.
పద్మ.
పద్మ.
ఆ బిడ్డ మీరు వస్తే అమ్మ ప్రార్థనకి రమ్మన్నారని చెప్తే మేము వెళ్ళినప్పటికీ మరణవాసన వచ్చేస్తుంది.
రమ్మన్నారు. అవునండి.
అవునండి బాబు, చాలా లేదండి అసలు మాట్లాడ
అసలు జీవం లేదండి మనిషి దగ్గర.
అసలు మనిషి దగ్గర అసలు ఇదంతా చెమటలు పట్టేసి మెత్తబడిపోయింది. మా ఈ రూపం కూడా లేదు,
లేదండి అసలు ఏమి లేదు, వాసన అండి అదొక.
ఒళ్ళంతా జావాల కింద అయిపోయినట్టు.
జావ అయిపోయినట్టుగా, ఈ ఈ ముఖమంతా ఉబ్బిపోయినట్టుగా,
అసలు బాగాలేదండి మాకు, మా మనిషిని అసలు బాగాలేదండి. రూపం కూడా మారిపోయింది,
లేదు.
రూపం కూడా మారిపోయింది.
మారిపోయిందండి. ఏదో నాకు నాకే ఏదో వాసన వచ్చేసినట్టు అనిపించేసిందండి. నాది నాకే తెలిసేది,
తెలిసిపోయింది.
తెలిసిపోయిందండి అయ్యగారు,
కానీ అక్కడ విడుదల ప్రార్థన చేశాం.
ఆమేన్.
వెంటనే ప్రార్థన చేసి శక్తిని రిలీజ్ చేయగానే ఈ ముఖమంతా కాంతివంతమైపోయింది.
మారిపోయిందండి.
చప్పట్లు కొట్టి నేనన్నాను, ఈ మోకాలు నొప్పులు ఉన్నాయని లేకపోతే ఆయాసం ఉందని అని నువ్వు అనుకుంటున్నావేమో, ఆ రెండు తగ్గిపోతున్నాయి.
వాసన కూడా తగ్గిపోతుంది. స్నానం చేసే మళ్ళీ వేసిపోతావు అన్నారండి అయ్యగారు.
అవే నీళ్ళు.
అదిగో
అలాగే మరి ఆ సాయంత్రం మరి పిల్లతో కానీ నీళ్ళు ఎట్టించుకుని స్నానం చేశానండి.
బా,
నాకు ఆరోగ్యం బాగుంది, దేవుడికి వందనాలు.
యేసయ్యకు మాత్రమే మహిమ కలుగును ఆమేన్. చూడండి, ఈ ఈ అందమైన ఈ బలిపీఠం ఈ కూతురే చేయించి తెచ్చింది. ఆ బలిపీఠాన్ని కోర్టు కేసు, భయంకరమైన కోర్టు కేసు,
అవునండి.
అది అసలు విడుదల పొందుతారో లేదో కూడా భయం లేదు.
పోయిన లేదండి.
వాయిదాలు తిరుగుతూ వాయిదాలు తిరుగుతూ అది కూడా మీ- మీరు నాకేం చెప్పారా?
చెప్పలేదండి.
దేవుడే చెప్పాడు, ఆ కేసు నుంచి బయటికి నీ కొడుకు వచ్చేస్తున్నాడు అని దేవుడు చెప్పారు.
అన్న వారానికే వచ్చేసిందండి బయటికి.
వచ్చేసింది. హల్లెలూయా, హల్లెలూయా. మంచి ప్రార్థన పుర్రాలు. అంతేకాదండి, మంచి అనేక మందిని మరి దేవుని సన్నిధిలోనికి ఆత్మలను సంపాదించిన అమ్మ. ఈ అమ్మను బట్టి నేను ప్రభుని ఎంతో స్తుతిస్తున్నాను.
ఆమేన్.
God bless you.
వందనాలు బాబు.